Hello friends, మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అయితే చూడండి ఫ్రెండ్స్, ఈ ఉగాది సందర్భంగా మనము ఒక స్టాక్ని అనాలిసిస్ చేయబోతున్నాము. ఈ స్టాక్ని మనము బై చేయబోతున్నాము ఫ్రెండ్స్. నేనైతే బై చేస్తున్నాను, మీరు కూడా బై చేసుకోవాలంటే చేసుకోవచ్చు. అనాలిసిస్ చేసుకొని మీరు కూడా బై చేసుకోండి. అయితే ఈ స్టాక్ని మనము అంటే నేను ఏ విధంగా బై చేసుకుంటున్నానో అది మీకు ఇప్పుడు అనాలిసిస్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు నిఫ్టీని మనము లాస్ట్ వీక్లో ఏ విధంగా అయితే అనాలిసిస్ చేసుకున్నామో నిఫ్టీ రెసిస్టెన్స్ మరియు సపోర్ట్ ఈ లెవెల్ని కూడా ఒకసారి మనం చూసుకుందాం ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి కూడా మనం అనాలిసిస్ చేసుకుందాము. అయితే అనాలిసిస్ చేసుకునే ముందు మీకు కూడా తెలుసు ఫ్రెండ్స్ ఏం చేయాలనో. Power of equity telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా నొక్కండి ఫ్రెండ్స్. అయితే పదండి ఫ్రెండ్స్, టైం ఎక్కువ వేస్ట్ చేయకుండా ఆ స్టాక్ గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేద్దాం. అయితే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఏం చేద్దామంటే నిఫ్టీ గురించి ఒకసారి మనం అనాలిసిస్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నిఫ్టీ చార్ట్ నేను ఓపెన్ చేస్తున్నాను. ఆల్రెడీ నిఫ్టీ చార్ట్ ఓపెన్ ఉంది. అయితే లాస్ట్ వీక్లో మనము ఏ విధంగా అయితే అనాలిసిస్ చేసుకున్నానో ఇది ప్రస్తుతానికి ఇప్పుడు నిఫ్టీ చార్ట్ అనేది వీక్లీ క్యాండిల్ బేసిస్ ప్రకారంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే ఈ వీక్లీ క్యాండిల్స్లో మనకు ఈ ట్రెండ్ లైన్ ఏదైతే నేను డ్రా చేసినానో ఈ ట్రెండ్ లైన్ ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చిందని మనం లాస్ట్ వీడియోలో డిస్కషన్ చేసుకున్నాము. అయితే బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత మనకు టార్గెట్ అనేది అవుతుంది. అది ఆల్మోస్ట్గా ఇక్కడ ఈ 24,000 ఏదైతే ఉంటుందో ఇది రౌండ్ ఫిగర్గా 24,000 మనకు సైకాలజీ లెవెల్ పరంగా మనకు రెసిస్టెన్స్ ఉంటుందని మనము లాస్ట్ వీడియోలో అనాలిసిస్ చేసుకున్నాము. అయితే ఈ 24,000ని ఒకసారి బ్రేక్అవుట్ ఇచ్చేస్తే ఇటు నుంచి మనకు నెక్స్ట్ టార్గెట్ అనేది అవుతుంది, అది 25 అని కూడా మనము అనాలిసిస్ చేసుకున్నాము. అయితే చూడండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ప్రస్తుతానికి డైలీ క్యాండిల్స్లో చేస్తాను. డైలీ క్యాండిల్స్లో మనము ఏ విధంగా అయితే అనాలిసిస్ చేసుకున్నామో అది కన్సెప్ట్ చాలా క్లియర్గా అవుతుంది చూడండి. అయితే ఇక్కడ మనము ఈ ట్రెండ్ లైన్ని ఏ విధంగా అయితే డ్రా చేసినామో ఫ్రెండ్స్, ఒక్క నిమిషం నేను పెన్ కలర్ చేంజ్ చేసుకుంటున్నాను. ఈ ట్రెండ్ లైన్ని ఏ విధంగా అయితే మనం డ్రా చేసినామో ఈ ట్రెండ్ లైన్ని మనము డౌన్ ట్రెండ్లో ఉంది ఫ్రెండ్స్. ఈ డౌన్ ట్రెండ్ని ఇక్కడ మనకు బ్రేక్అవుట్ అనేది ఇచ్చేసింది. అయితే దీనికి మనము ఫాలింగ్ బ్రిడ్జ్ అంటాము. మనము లాస్ట్ వీడియోలో కూడా డిస్కషన్ చేసుకున్నాము, కానీ మరొకసారి మీకు చెప్తున్నాను, మీరు ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్టుగా అయితే మీకు కూడా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఎప్పుడైతే ఈ విధంగా ట్రెండ్ లైన్ని ఈ రేంజ్ మధ్యలో మార్కెట్ ఎప్పుడైతే ఉంటుందో మనము దీనికి ఫాలింగ్ బ్రిడ్జ్ అంటాము ఫ్రెండ్స్. అయితే ఈ ఫాలింగ్ బ్రిడ్జ్ని ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చేస్తే మనము దీనికి బయింగ్ ఆపర్చునిటీ వచ్చేసిందని అని అనుకుంటాము. అయితే ఇదే విధంగా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు బ్రేక్అవుట్ అయిన తర్వాత మార్కెట్ చూడండి, ఇటు నుంచి డైలీ క్యాండిల్స్లో బ్రేక్అవుట్ ఇచ్చేసింది. బ్రేక్అవుట్ ఇచ్చేస్తే అటు నుంచి కొద్దిగా కరెక్షన్ అయ్యి ఈ రేంజ్కి వచ్చి, ఎందుకంటే కంప్లీట్గా మార్కెట్ ఈ విధంగా పైకి వెళ్ళలేదు ఫ్రెండ్స్, కరెక్షన్ అవుతుంది. కరెక్షన్ అయిన తర్వాత ఇటు నుంచి మార్కెట్ మళ్ళీ అప్ సైడ్లో వెళ్తుంది. ఎందుకంటే ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతే మళ్ళీ మీకు మార్కెట్ కిందికి రానికి అంత సమయం కూడా తక్కువగా అవుతుంది. అంటే తక్కువ సమయంలో మార్కెట్ మళ్ళీ కిందికి వచ్చేస్తుంది. అప్పుడు మనం ప్రాఫిట్ అనేది చేసుకోలేము, బై కూడా చేసుకోలేము. ఎందుకంటే ఫాస్ట్ వెళ్ళినప్పుడు ఏదైనా సరే మనకు స్టాక్ అనేది మంచి స్టాక్లు దొరకవు. అయితే ఈ విధంగా మనం లాస్ట్ వీడియోలో నిఫ్టీ గురించి అనాలిసిస్ చేసుకున్నాము. అయితే ప్రస్తుతానికి మనము నిఫ్టీ రెసిస్టెన్స్ ఎంత ఉంటుంది అనేది కూడా మనం లాస్ట్ వీడియోలో డిస్కషన్ చేసుకున్నాము ఫ్రెండ్స్. అయితే చూడండి, ఇక్కడ 24,000 ఏదైతే ఉందో ఇది సైకాలజీ లెవెల్ పరంగా మనకు 24,000 మనకు రెసిస్టెన్స్ ఉంటుందని మనము లాస్ట్ వీడియోలో కూడా డిస్కషన్ చేసుకున్నాము. అయితే అదే విధంగా చూడండి ఫ్రెండ్స్, మార్కెట్ ఈ విధంగా పైకి వెళ్ళింది. పైకి వెళ్ళిన తర్వాత 24,000కి దగ్గరికి వెళ్ళి అటు నుంచి మళ్ళీ మార్కెట్ కొద్దిగా కరెక్షన్లో వచ్చేసింది. ఇది బాగుంది ఫ్రెండ్స్, రావాలి కరెక్షన్ వస్తేనే మనకు మంచి స్టాక్లో ఎంట్రీ చేసుకోవడానికి ఆపర్చునిటీని అనేది మనకు దొరుకుతుంది. ఆపర్చునిటీ దొరికితేనే మనము స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేయగలుగుతాము ఫ్రెండ్స్. కాబట్టి మీకు చెప్తున్నాను చూడండి, ఒకవేళ మార్కెట్ ఈ విధంగా పైకి వెళ్ళి మళ్ళీ కిందికి వచ్చిన తర్వాత ఇటు నుంచి మళ్ళీ అప్ సైడ్కి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది. అయితే మనకు 24,000ని బ్రేక్అవుట్ ఇచ్చేస్తే నెక్స్ట్ టార్గెట్ అనేది అవుతుంది మనకు ఎంత, 25,000. 25,000 నిఫ్టీది చాలా ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ ఫ్రెండ్స్. అయితే ప్రస్తుతానికి మనకు బ్రేక్అవుట్ ఇవ్వాలంటే ఇది 24,000ని బ్రేక్అవుట్ ఇవ్వాలి. అయితే ఈ విధంగా మనము స్టాక్ని మనము అంటే నిఫ్టీని అనాలిసిస్ చేసుకున్నాము. అయితే ఇదే అనాలిసిస్ ఈ వీక్లో కూడా సేమ్ ఉంది ఫ్రెండ్స్, చేంజెస్ అనేది ఏం కాలేదు. ఎందుకంటే 24,000ని బ్రేక్అవుట్ ఇవ్వలేదు కాబట్టి చేంజెస్ ఏం కాలేదు, మన కోసం చాలా మంచిగానే అయిపోయింది. అయితే చూడండి ఫ్రెండ్స్, ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి ఒకసారి మనం ఇప్పుడు ప్రస్తుతానికి అనాలిసిస్ చేసుకుందాము. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ ఏదంటే ఆ స్టాక్ పేరు ఆవాస్ ఫైనాన్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ స్టాక్ మాత్రం చాలా సూపర్గా మైండ్ బ్లోయింగ్గా ఉంది. బ్రేక్అవుట్ అనేది చాలా సూపర్గా ఇచ్చేసింది. అది కూడా ఏ విధంగా ఇచ్చిందో మీకు చూపిస్తాను చూడండి. అయితే ఇక్కడ డైలీ క్యాండల్స్ ఉంది ఫ్రెండ్స్, డైలీ క్యాండల్స్ ఉన్నాయి. ఇవి డైలీ కాకుండా మనము మోస్ట్లీ వీక్లీ మరియు మంత్లీ క్యాండల్స్ బేస్ పరంగా మనము స్టాక్ గురించి అనాలిసిస్ చేస్తూ ఉంటాము. అయితే చూడండి ఫ్రెండ్స్, ఈ స్టాక్ ఆవాస్ ఫైనాన్స్ అనేది కంటిన్యూగా చూడండి ఏ విధంగా అయితే అది డౌన్ఫాల్ అవుతూ వచ్చిందో చూడండి. పైనుంచి ఇటు నుంచి ఈ విధంగా మనము ఏదైతే మెట్లు దిగేటప్పుడు ఎక్కేటప్పుడు ఏ విధంగా ఉంటుందో అదే విధంగా మార్కెట్ కూడా సిచ్యువేషన్ అలాగే ఉంటుంది, మార్కెట్ ప్యాటర్న్ కూడా అలాగే తయారవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకటేసారి కంప్లీట్గా ఈ విధంగా కిందికి రాలేదు, రాదు కూడా. కాబట్టి ఈ విధంగా జిగ్జాగ్ టైప్ మార్కెట్ కిందికి వస్తుంది. అయితే కిందికి వచ్చిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఒక పాయింట్ చెప్తాను చూడండి. ఇక్కడ హై ఆల్మోస్ట్గా హై ఉండేది. అయితే ఆ హై నుంచి ఇక్కడ కిందికి వచ్చేసింది. కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక జంప్ అనేది అయ్యింది. దీనికి ఏమంటాం అంటే మనము హయ్యర్లో అంటాము. ఎందుకంటే ఈ పైన ఈ హై ఏదైతే ఉందో దీనికి క్రాస్ చేయలేదు కాబట్టి మనము హయ్యర్లో అంటాము. అయితే అదేవిధంగా దీనికి మనము లోవర్ లో అంటాము. ఎందుకంటే ఈ లో ఏదైతే ఉందో ఈ లో కన్నా కిందనే మనకు క్లోజింగ్ ఇచ్చింది కాబట్టి దీనికి లోవర్లో అంటాము. ఇది హయ్యర్లో, అదేవిధంగా ఇక్కడ లోవర్లో, అదే హయ్యర్లో. ఈ విధంగా ఈ ప్యాటర్న్ అనేది ఈ విధంగా ఏర్పడింది. దాని తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కిందికి వచ్చిన తర్వాత మార్కెట్ ఈ విధంగా కిందికి వచ్చేసింది. కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ లోవర్లో ఏదైతే ఉందో దీనికి బ్రేక్ డౌన్ ఇవ్వలేదు. బ్రేక్ డౌన్ ఇవ్వనందుకు ఇక్కడ లోవర్లో కాలేదు ఫ్రెండ్స్, ఓన్లీ ఇది బాటమ్ తయారైపోయింది. ఇక్కడ ఈ రెండు సేమ్ ఉంటే మనం దీనికి బాటమ్ అంటాము. ఓకే, బాటమ్ తయారయ్యింది ఇక్కడ. అయితే ఈ బాటమ్ని తయారు అయిన తర్వాత ఇటు నుంచి మళ్ళీ పైకి వెళ్ళిపోయింది. అయితే ఇక్కడ హయ్యర్లో ఏదైతే ఉందో దీనికి బ్రేక్అవుట్ ఇచ్చేసింది. ఇచ్చిన తర్వాత మళ్ళీ అటు నుంచి మార్కెట్ ఈ విధంగా కిందికి వచ్చి అదేవిధంగా ఈ హయ్యర్లో ఏదైతే ఉండేనో దాని తర్వాత ఈ లోని ఇక్కడ బ్రేక్అవుట్ చేసిన తర్వాత కరెక్ట్గా ఈ వీక్లో ఇక్కడ ఈ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ని మనకు బ్రేక్అవుట్ ఇచ్చేసింది. అదేవిధంగా లాస్ట్ ఇక్కడ హయ్యర్లో ఏదైతే ఉందో ఈ పాయింట్స్ దగ్గర ఆల్మోస్ట్ ఇటు నుంచి 2 years chart ఇది మొత్తం తీసేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఒక నిమిషం, ఈ హరిజెంటల్ లైన్ పెడతాను చూడండి. ఇక్కడ ఈ 2 years back అంటే ఈ 2 years బ్యాక్ని ఏ విధంగా ఇప్పుడు మనకు బ్రేక్అవుట్ ఇచ్చేసిందో చూడండి ఫ్రెండ్స్. ఈ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ ఉండేది, ఈ రెసిస్టెన్స్ని మనకు ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చేసింది కాబట్టి దీనికి మనము ఇంకో ప్యాటర్న్ కూడా అంటాము ఫ్రెండ్స్, రెక్టాంగిల్ ప్యాటర్న్. ఆ ప్యాటర్న్ ఏ విధంగా అయ్యిందో అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇది కరెక్ట్గా మనకు రెసిస్టెన్స్ పాయింట్, ఆ రెసిస్టెన్స్ పాయింట్ నుంచి మనము ఇక్కడ కింద లో ఏదైతే ఉంటుందో దానికి మనం కవర్ చేసుకుంటే చూడండి, దీనికి మనం రెక్టాంగిల్ బాక్స్ అంటే రెక్టాంగిల్ ఏ విధంగా తయారవుతుందో ఆ విధంగా దీనికి మనం రెక్టాంగిల్ ప్యాటర్న్ అని అంటాము. అయితే ఈ రెక్టాంగిల్ ప్యాటర్న్ ఇక్కడ మనకు బ్రేక్అవుట్ ఇచ్చేసింది. అయితే బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత ఇటు నుంచి మనము ఏ రేంజ్లో కొనుగోలు చేసుకోవాలి అంటే మీకు అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ప్రస్తుతానికి మనకు క్లోజింగ్ ప్రైస్ అనేది ఉంది ఇక్కడ 2084. ఓకే, 2084ని బ్రేక్అవుట్ ఇచ్చేసింది. అంటే ఇక్కడ మనకు ఈ హరిజంటల్ లైన్ ఏదైతే ఉందో ఆల్మోస్ట్ అది 2040 అనుకోండి. అయితే ఈ రెసిస్టెన్స్ని మనకు ఈ రెసిస్టెన్స్ పైననే, ఈ ప్రైస్ పైననే మనకు ఇక్కడ క్లోజింగ్ అనేది వచ్చేసింది కాబట్టి మనము బ్రేక్అవుట్ అంటున్నాము. ఫ్రెండ్స్, అంతే. అయితే బ్రేక్అవుట్ అయిన ప్రైస్ నుంచి ఒకవేళ బ్రేక్అవుట్ అయిన తర్వాత స్టాక్ కంప్లీట్గా ఈ విధంగా పైకి వెళ్ళదు, కొద్దిగా పైకి వెళ్ళి మళ్ళీ ఇటు నుంచి కిందికి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ బై చేసుకున్న వాళ్ళు షార్ట్ టర్మ్లో వాళ్ళకు మంచి ప్రాఫిట్ వస్తుంది కాబట్టి ప్రాఫిట్ బుకింగ్ అనేది అవుతుంది కాబట్టి ఇక్కడ సెల్లింగ్ ప్రెషర్ పెరుగుతుంది. అయితే మనము దీంట్లో ఆవాస్ ఫైనాన్స్లో మనం ఏ రేంజ్లో కొనుగోలు చేసుకోవాలంటే 2084 నుంచి దీంట్లో కరెక్షన్ వచ్చినా కూడా 1900 ఈ రేంజ్ వరకు మనము బై చేసుకోవచ్చు. ఓకే, మీరు కొద్దిగా జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్, నేను ఏ విధంగా చెప్తున్నానో. మీరు స్టాక్ మార్కెట్లో పర్ఫెక్ట్ అయిపోవాలంటే మీరు వీడియోని కొద్దిగా జాగ్రత్తగా చూడండి, మీకు కూడా మంచి నాలెడ్జ్ వచ్చేస్తుంది. అయితే ఈ రేంజ్లో వరకు మనము కొనుగోలు చేసుకోవచ్చు. అయితే ఇదే విధంగా కొనుగోలు చేసుకున్న తర్వాత ఒకవేళ స్టాక్ కిందికి వెళ్ళిపోతే నష్టంలో ఉంటామా? మనము ఉండము. అది కూడా స్టాప్ లాస్ పెట్టుకుంటాము. ఆ స్టాప్ లాస్ ఎంత పెట్టుకోవాలంటే ఈ బ్రేక్అవుట్ ఇచ్చిన క్యాండిల్స్ ఏదైతే ఉందో దానికన్నా బ్యాక్ క్యాండిల్ ఏదైతే ఉంటుందో ఈ క్యాండిల్స్, ఓకే, ఈ క్యాండిల్లోని మనము స్టాప్ లాస్గా భావిస్తాము. అంటే ఎగ్జాంపుల్గా 1800 ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. అయితే వీక్లీ బేసిస్ పరంగా మనకు 1800 బిలో క్లోజింగ్ ఇచ్చేస్తే ఆవాస్ ఫైనాన్స్ దీంట్లోకించి మనం ఎగ్జిట్ అయిపోతాము. అయితే టార్గెట్ ఒకవేళ మీకు తీయనికే రాకుంటే అది ఏ విధంగా టార్గెట్ తీయాలో అది కూడా మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఓకే, అయితే ఈ రెక్టాంగిల్ని నేను తీసేస్తాను. తీసేస్తే మనకు అంటే చార్ట్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. టార్గెట్ తీసేటప్పుడు చాలామందికి కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. ఆ కన్ఫ్యూజన్ మీకు ఇప్పుడు దూరం చేసేస్తాను చూడండి. ఇక్కడ ఈ రేంజ్ ఏదైతే ఉంటుందో ఈ ఇండికేటర్ని మీరు ట్రేడింగ్ వ్యూలో చూసినట్టుగా ఉంటే ఇది రేంజ్ అండ్ మరియు పర్సంటేజ్ అనేది చూపిస్తుంది మనకు. ఇక్కడ బాటమ్ ఏదైతే ఉందో చూడండి, ఇక్కడ ఈ బాటమ్ అనుకోండి, ఈ బాటమ్ నుంచి ఈ రెసిస్టెన్స్ ఎంత ఉందంటే ఫ్రెండ్స్ చూడండి ఒకసారి, ఈ రెసిస్టెన్స్ ఆల్మోస్ట్గా ఇటు వరకు ఉంది. అంటే మనకు టార్గెట్ ఎన్ని పాయింట్స్ ఇటు నుంచి యాడ్ అవుతాయంటే 728. ఇప్పుడు మనకు ఇక్కడ ఈ రెసిస్టెన్స్ ప్రైస్ అయితే ఎంత ఉందో 2040 అనుకోండి. ఈ 2040లో 728 మనకు ఇక్కడ కనిపిస్తున్న ప్రైస్ యాడ్ అవుతుంది. అది ఇవి రెండు మనకు టోటల్ చేస్తే ఎంత అవుతుందో ఫ్రెండ్స్ చూసుకోండి ఒకసారి. ఇక చూడండి, 2768 ఇది టార్గెట్ అవుతుంది. ఈ టార్గెట్ మీకు తీయనికి రాకుంటే ఈ విధంగా ఈ రేంజ్ని ఇక్కడ మనము ఈ ఇండికేటర్ ఏదైతే ఉంటుందో ఈ రేంజ్ ఇండికేటర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఇండికేటర్ పైన మనం క్లిక్ చేస్తే మనకు కరెక్ట్గా ఆ టార్గెట్ ఎన్ని పాయింట్స్లో యాడ్ అవుతాయో మనము యాడ్ చేసుకోవచ్చు. అంటే 2768 అనేది మనకు టార్గెట్ వస్తుంది. అయితే మనము ఈ ఇండికేటర్స్ ద్వారా మనం చూద్దాం ఒకసారి చూడండి. ఈ ఇండికేటర్ని ఇదే విధంగా ఈ రెసిస్టెన్స్ ఏదైతే ఉందో ఇక్కడ మనము దానిపైన పెట్టేస్తే ఫ్రెండ్స్ మనకు టార్గెట్ అనేది వచ్చేస్తుంది చూడండి. రైట్, ఓకే, ఇక్కడ చూడండి 2040లో సేమ్ టు సేమ్ మీరు ఈ పాయింట్స్ని యాడ్ చేసుకుంటే 728, సారీ 728 యాడ్ చేసుకుంటే మనకు వచ్చే టార్గెట్ అది 2768. ఈ విధంగా మీరు టార్గెట్ తీయవచ్చు. అయితే ఇక్కడ మనము తీసిన తర్వాత కరెక్ట్గా ఆ రేంజ్లో మనము ఈ హరిజంటల్ లైన్ని మనం డ్రా చేసుకోవాలి. ఏ విధంగా? ఈ విధంగా మనం డ్రా చేసుకోవాలి.
అయితే ఫ్రెండ్స్, ఆ స్టాక్ని ఇప్పుడు మనం అనాలిసిస్ చేసుకున్నాము. ఇదే విధంగా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు.